Welcome to Rajaneethi. తెలంగాణలో రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు కేసీఆర్ నడ్డి విరగ్గొట్టారు. యాదృచ్ఛికంగా అధికారం పోయిన వెంటనే ఆయన నిజంగానే బాత్రూంలో జారిపడి నిజంగానే నడ్డి విరిగిపోయింది. అప్పటి వరకు ఆయన ఘోరాతి ఘోరంగా తిట్టిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన పరామర్శించారు హాస్పిటల్కి వెళ్ళి. అలాగే ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఆయన పరామర్శించారు. నిజంగా నడ్డి విరిగిన నొప్పి కంటే వీళ్ళిద్దరూ పరామర్శించిన నొప్పి ఇంకా ఎక్కువగా ఉండి ఉంటుంది కేసీఆర్కి. ఎందుకంటే ఆయన తీవ్రంగా ద్వేషించే నేతలు వీళ్ళిద్దరూ కూడా. ముఖ్యంగా చంద్రబాబును అయితే పాతికేళ్ళు తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టాడు. అలాంటి చంద్రబాబు వెళ్ళి పరామర్శించడం అనేది నిజంగానే సిగ్గుపడి ఉంటాడు కేసీఆర్, మనస్సాక్షి ఉంటే. ఆ తర్వాత కోలుకున్నాడు కొంతకాలానికి. కోలుకున్నాక రెండేళ్లుగా ఫామ్ హౌస్కే పరిమితం అయ్యాడు. అసెంబ్లీకి మాత్రం హాజరు కాడు. ఒక ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీకి హాజరు కావాలి, కానీ ఆయన హాజరు కాడు. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి, తెలంగాణలో కేసీఆర్ ఇద్దరు ఒకటే. నియంత భావజాలం కలిగిన వాళ్ళు వీళ్ళు. ఈ నియంత భావజాలం కలిగిన వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు పవర్స్ అన్నీ కూడా గుప్పిడ పడతారు, నియంతలాగా శాసిస్తారు. అలాంటి వాళ్ళు ప్రతిపక్ష పాత్ర పోషించాలంటే కష్టం. అధికార పక్షం ముందు వీళ్ళకి తలవంపులుగా ఉంటుంది. అందుకే వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళరు. రెండేళ్ల తర్వాత తన ఆరోగ్యం గురించి రాజకీయ వర్గాల్లో పుకార్లు, చర్చలు జరుగుతున్న సమయంలో కేసీఆర్ విలేకరుల సమావేశం పెట్టారు ఈ మధ్య రెండు రోజుల క్రితం. ప్రస్తుత ప్రభుత్వాన్ని కాంగ్రెస్ అంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విమర్శిస్తే దాన్ని ఎవరైనా సహజంగా తీసుకుంటారు, సరే ప్రతిపక్ష పార్టీ నాయకుడు కాబట్టి తిట్టాడని. కానీ ఎప్పుడో ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారం కోల్పోయిన చంద్రబాబు నాయుడు మీద విమర్శలు గుప్పించాడు కేసీఆర్. చంద్రబాబు వల్లే తెలంగాణకు, మహబూబ్నగర్ జిల్లాకు కష్టాలు వచ్చాయని చెప్పాడు. చంద్రబాబు నాయుడు మహబూబ్నగర్ జిల్లాని, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాని దత్తత తీసుకుని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ జిల్లాని అభివృద్ధి చేయలేదని నోటికి పని చెప్పాడు. చంద్రబాబు నాయుడు రెండు వేల నాలుగులో అధికారం కోల్పోయాడు. అంటే ఇరవై ఒక్క ఏళ్ల క్రితం అధికారం కోల్పోయాడు. ఆ తర్వాత పదేళ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఐదేళ్లు ఆరేళ్లు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నాలుగేళ్ల పాటు ఈయన కూడా అధికారంలో భాగస్వామి. యూపీఏ ప్రభుత్వంలో ఈయన కేంద్ర మంత్రిగా పనిచేశారు. రాష్ట్ర ప్రభుత్వంలోనేమో ఈటల రాజేందర్, హరీష్ రావు వీళ్ళంతా మంత్రులుగా పనిచేశారు. మరి అప్పుడు ఏం చేశాడు ఈయన? మహబూబ్నగర్ గుర్తుకు రాలేదా? రెండు వేల తొమ్మిదిలో మరి ఇదే సరే చంద్రబాబు ద్రోహం చేశాడు అనుకుంటే రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు, చంద్రబాబుని తెగ పొగిడేశాడు. మహబూబ్నగర్ నుంచి ఈయన ఎంపీగా పోటీ చేశాడు ఆ సమయంలో. అప్పుడు ఎన్నికల సందర్భంగా మహబూబ్నగర్ నేను దత్తత తీసుకుంటున్నానని ప్రకటించాడు. తర్వాత ఎంపీగా గెలిచాడు. మరి ఆయన ఏం విరగబొడిచాడు? కనీసం పార్లమెంట్లో మహబూబ్నగర్ జిల్లా సమస్యల గురించి ఒకసారి కూడా ప్రస్తావించలేతున్నాం. ఇవాళ మహబూబ్నగర్ గురించి చంద్రబాబుకి లింక్ చేసి మాట్లాడతాడు, విమర్శలు గుప్పిస్తాడు.
అలాగే రెండు వేల పద్నాలుగులో విభజన జరిగింది. విభజన తర్వాత పదేళ్ల పాటు ఇతనే ముఖ్యమంత్రిగా ఉన్నాడు. వెనకబడిన మహబూబ్నగర్ని డెవలప్ చేయాలంటే పదేళ్ల అధికారం సరిపోలేదా కేసీఆర్కి? పదేళ్లు ముఖ్యమంత్రి పదవి వెలగబెట్టి ఇప్పుడు ఓడిపోయిన తర్వాత మహబూబ్నగర్ కష్టాలకి పాతికేళ్ల నాడు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి కారణం అని నిందించడాన్ని ఏమనాలి? దిగజారుడు విమర్శలు అనాలి. తెలంగాణలో తెలుగుదేశం కార్యకర్తలు కోరుతున్నా కూడా గత కొన్నేళ్లుగా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీని పట్టించుకోవట్లేదు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో అసలు పోటీ చేయలే. దీని మూలంగా తెలంగాణలో ఉన్న పార్టీల్లో ఏదో ఒక పార్టీకి మద్దతు ప్రకటించాల్సిన పరిస్థితి అక్కడ తెలుగుదేశం అభిమానులది. నిరంతరం చంద్రబాబు మీద వ్యక్తిగత దూషణలు చేసే కేసీఆర్ కంటే, హరీష్ రావు కంటే, ఇలాంటి వాళ్ళకంటే, ఈ పార్టీ కంటే ఒకప్పుడు తెలుగుదేశంలో ఉన్న రేవంత్ రెడ్డి బెటర్ అనుకున్నారు. అందుకే ఎక్కువ మంది కాంగ్రెస్ వైపు మొగ్గారు. కేసీఆర్ ఓడిపోయాడు. ఆ మంటతో ఇప్పుడు చంద్రబాబుపై విరుచుకుపడుతున్నాడు అనుకోవాలి. అయితే ఇక్కడ ఇంకో కారణం కూడా ఉంది. చంద్రబాబును తిట్టి మళ్ళీ ఏదో రకంగా తెలంగాణ ప్రాంతీయ భావన రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనుకునే వ్యూహం కూడా ఉండి ఉంటుంది ఇందులో. చంద్రబాబును తిడితే ఆంధ్ర నాయకులు మళ్ళీ తిరిగి కేసీఆర్ని తిడతారు, అప్పుడు తెలంగాణ ప్రజల కోపం వచ్చి అందరూ కూడా తన వైపు వస్తారని పాత చింతకాయ పచ్చడి వ్యూహం అనుకుంటా ఇది. తెలంగాణ సెంటిమెంటు పదేళ్ల పాటు పనిచేసింది. విభజన తర్వాత పదేళ్లు కేసీఆర్కి అధికారం అప్పచెప్పింది ఆ సెంటిమెంటే. కానీ కేసీఆర్ తెలంగాణ ప్రజల అంచనాలను అందుకోలేదు. తెలంగాణ రాష్ట్రం, హైదరాబాద్ నగరం కేసీఆర్ కుటుంబానికి కల్పతరువుగా కామధేనువులాగా మారిపోయాయి. వేల కోట్లు దోచుకున్నారన్న విమర్శలు వచ్చినాయి ఈ కుటుంబంలో సభ్యులందరి మీద. లక్ష కోట్లతో కాళేశ్వరం కడితే అది బీటల వారింది. వేల కోట్లు కమిషన్లు దండుకున్నారన్న విమర్శలు వచ్చినాయి, ఆరోపణలు వచ్చినాయి, విచారణ జరుగుతూ ఉంది. ఈ వీటన్నిటి నేపథ్యంలో తెలంగాణ ప్రజలు ఆయన మూల కూర్చోబెట్టారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటై పుష్కర కాలం గడిచిపోయిన తర్వాత కూడా ఇంకా ప్రాంతీయ భా భావనలు, ప్రాంతీయ విభేదాలు రెచ్చగొడతా అంటే ప్రజలు నమ్మరు ఆయన మాటలు. రెండు రాష్ట్రాల ప్రజలు, రాజకీయ నాయకులు ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, ఒకరి గురించి ఒకరు పట్టించుకునే తీరిక కూడా లేదు. కానీ ఇంకా సెంటిమెంట్ అస్త్రాన్ని నమ్ముకోవటం అంటే కేసీఆర్ అమ్ముల పొదిలో అస్త్రాలు ఏమీ లేవనుకోవాలి. ఇప్పుడు ఆ అస్త్రం, సెంటిమెంట్ అస్త్రం పనిచేయదు. రేవంత్ రెడ్డి మీద విమర్శలు గుప్పించడం, లేదంటే రేవంత్ రెడ్డి ఫోర్త్ సిటీని, పెట్టుబడుల సదస్సును విమర్శించే సందర్భంలో కూడా చంద్రబాబు నాయుడుని వదలలేదు కేసీఆర్. రేవంత్ రెడ్డి గురువు చంద్రబాబు పాలనలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఏపీకి వచ్చిన పెట్టుబడులు పదివేల కోట్లు కూడా లేవు. కానీ ఆయన లక్షల కోట్లు వచ్చినట్టు ప్రచారం చేసుకున్నాడు. ఇప్పుడు గురువు బాటలోనే శిష్యుడు రేవంత్ రెడ్డి కూడా అలాగే లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయని ప్రచారం చేసుకుంటున్నాడు అని విమర్శించాడు. చంద్రబాబు నాయుడు విశాఖపట్నంలో స్టార్ హోటల్లో పనిచేసే సప్లయర్లకు సూటు బూటు వేసి వాళ్ళతో ఒప్పందాలు కుదుర్చుకున్నాడని ఎద్దేవా చేశాడు కేసీఆర్. నిజానికి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఆంధ్రప్రదేశ్కు వచ్చిన పెట్టుబడులు, ఆంధ్రప్రదేశ్లో జరిగిన డెవలప్మెంట్ చూస్తే ఆంధ్రప్రదేశ్ దూకుడు ముందు కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ తట్టుకోలేకపోయింది. కేసీఆర్ తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యే సమయానికి తెలంగాణ పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్తో ఉంటే ఆంధ్రప్రదేశ్ ఎనభై వేల కోట్ల లోటు బడ్జెట్తో ఉంది. దేశంలో మిగులు బడ్జెట్ ఉన్న అతి కొద్ది రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటిగా ఉండేది. అలాంటి తెలంగాణని పదేళ్ల పాలనలో అప్పులు పాలు చేశాడు కేసీఆర్. హైదరాబాద్ లాంటి మహానగరం ఉండి కూడా లోటు బడ్జెట్ ఉన్న ఆంధ్రప్రదేశ్తో ఆ ఐదేళ్లలో ఏ రోజు కూడా పోటీ పడలేకపోయాడు. కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో ఆ సమయంలో ఆ ఐదేళ్లలో ఇరవై ఐదు వేల కిలోమీటర్లు నిడువున్న సిమెంట్ రోడ్లు వేసి దేశంలోనే రికార్డు సృష్టించారు. కేంద్ర మంత్రి కూడా ఆ సందర్భంలో వ్యాఖ్యానించారు. ఒక సందర్భంలో కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి మా నిధులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టకపోతుందని వ్యాఖ్యానించారు. అంతగా డెవలప్ చేశారు. పొరుగు రాష్ట్రాల పోటీని అధిగమించి కియా కార్ల కంపెనీని సాధించుకున్న ఆంధ్రప్రదేశ్. ఒక్క కియా పెట్టిన పెట్టుబడే పదిహేను వేల కోట్లు ఆంధ్రప్రదేశ్లో. కేసీఆర్ పదివేల కోట్ల పెట్టుబడులు కూడా రాలేదు చంద్రబాబు హయాంలో అన్నాడు. ఒక్క కియా కంపెనీ పెట్టుబడే పదిహేను వేల కోట్లు. విశాఖపట్నంలో మెడ్టెక్ జోన్ ఏర్పాటైంది. Is of doing బిజినెస్లో ఆంధ్రప్రదేశ్ దేశంలో నాలుగేళ్ల పాటు మొదటి స్థానంలో ఉంది. పెట్టుబడుల విషయంలో అభివృద్ధిలో తెలంగాణ ముందడుగు వేసి ఏపీ వెనకడుగు వేసింది ఎప్పుడంటే కేసీఆర్ మిత్రుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. జగన్మోహన్ రెడ్డి దెబ్బకి ఇన్వెస్టర్లు పారిపోయారు ఆంధ్రప్రదేశ్ నుంచి. కొత్త వాళ్ళు రాలేదు. ఆంధ్ర అంటే భయపడే పరిస్థితి వచ్చింది. అమర్ రాజా కంపెనీ ఆంధ్రప్రదేశ్లో పెట్టాలనుకున్న ప్లాంట్ని తెలంగాణకు తరలించింది. జగన్ పుణ్యం అని పెట్టుబడులన్నీ తెలంగాణకి వెళ్ళినాయి. సో ఆ టైంలో తెలంగాణ ముందుంది ఆంధ్ర కంటే. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక మొన్న ఇటీవల విశాఖపట్నంలో సిఐఐ సమ్మిట్ జరిగింది. ఆ సమ్మిట్లో పదమూడు లక్షల కోట్ల విలువైన ఒప్పందాలు జరిగినాయి. ఈ ఒప్పందాలన్నీ ఆచరణ సాధ్యం కాకపోవచ్చు, కానీ కనీసం అందులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా కానీ మంచి సక్సెస్ రేట్ వస్తుంది. ఇక కేసీఆర్ చెప్పిన ఫేక్ ఒప్పందాలు చేసుకుంది నిజానికి ఆయన మిత్రుడు జగన్మోహన్ రెడ్డి. విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఒక సదస్సు పెట్టాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. దానికి పా పేరున్న పారిశ్రామికవేత్తల ప్రముఖులు ఎవరు పెద్దగా రాలా, ఒకరిద్దరు మినహా. అప్పటికే జగన్మోహన్ రెడ్డి ఖ్యాతి దశ దిశలా వ్యాపించింది కాబట్టి ఎవరు రాలా. అందుకే ఐప్యాక్ ఉద్యోగుల్ని వాళ్ళకి సూట్లు బూట్లు వేసి ల్యాప్టాప్లు ఇచ్చి పెట్టుబడిదారులుగా చూపెట్టి వాళ్ళతో ఒప్పందాలు కుదుర్చుకుంటున్నట్టు ఫోటోలు రిలీజ్ చేశారు మీడియాకి. ఆ తర్వాత వాళ్ళ అసలు ఫోటోలు ఏ ఫోటోలు పెట్టి సోషల్ మీడియాలో వైరల్ చేశారు. విశాఖ బీచ్ రోడ్లో ఉన్న ఒక చైనీస్ నూడిల్స్ బండి ఆడికి కూడా సూట్ వేసి అతనితో ఒప్పందం కుదుర్చుకున్నట్టుగా ఆ వచ్చిన వీడియో అయితే విపరీతంగా వైరల్ అయింది. పెట్టుబడిదారుల రూపంలో కూలిచ్చి జనాన్ని తీసుకొస్తే వాళ్ళు భోజనాల దగ్గర కొట్టుకొని పరువు తీశారు వీళ్ళ పెట్టుబడిదారులు. బహుశా నిత్యమత్తు ఉపాసకుడైన కేసీఆర్ ఆ విషయంలో తికమకపడి జగన్ గురించి చెప్పాలనుకుని చంద్రబాబు గురించి చెప్పి ఉండాలి, లేదా ఏదో ఒక విధంగా చంద్రబాబు మీద దాడి చేసి మళ్ళీ ఉద్రిక్తతలు పెంచి పెంచాలనే వ్యూహంతో మాట్లాడి ఉంటాడు. ఉద్రిక్తతలు పెంచి సెంటిమెంట్ రగిల్చి మళ్ళీ రాజకీయ లబ్ధి పొందాలనే వ్యూహం. అయితే ఇవన్నీ కూడా కాలం చెల్లిన వ్యూహాలు. ఆ అదును దాటిపోయింది. తెలంగాణ వచ్చి పదేళ్లు దాటింది, పన్నెండేళ్ళు అవుతుంది. ఈ పన్నెండేళ్లలో పదేళ్లు కేసీఆర్ అధికారంలో ఉన్న తర్వాత ఇప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేయటం నిజంగా ఆయన దివాళా కోరుతనం అనుకోవాలి. ఈ వ్యాఖ్యలు పనిచేయవు. దీనివల్ల తెలంగాణలో ఉన్న ఏపీ ప్రజలకు ఏహభావం కలగటం మినహా ఒరిగేదేమి ఉండదు. తెలంగాణ ప్రజలు కూడా ఈయన మాటలకు పడిపోయే పరిస్థితి ఉండదు. ఎందుకంటే పదేళ్లు చూశారు ఆయన పాలన, వాళ్ళ అంచనాలకు తగ్గట్టుగా లేదు కాబట్టి ఓడించి రేవంత్ రెడ్డిని గెలిపించారు. రేపొద్దున రేవంత్ రెడ్డి వాళ్ళ అంచనాలకు తగ్గట్టు లేకపోతే అప్పుడు ఇంకో నిర్ణయం తీసుకుంటారు. కాకపోతే ఎప్పుడో పది పన్నెండేళ్ల క్రితం రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి మళ్ళీ చంద్రబాబును ఇంకొకళ్ళను తిట్టి ప్రాంతీయ ఉద్రిక్తతలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనుకోవటం నిజంగా అది పాత చింతకాయ పచ్చడి వ్యూహం.
Like, share and subscribe to Rajaneethi Channel.